నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తదనంతరం నా దగ్గర నుంచి వచ్చే అన్ని వీడియోలు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా మనం భావాధిపతుల దశల గురించి సంక్షిప్తంగా తెలుసుకుంటున్నాం. ఆయా భావాధిపతుల దశల్లో మంచి చెడు ఎలాంటి ఫలితాలు అనేవి ఇస్తారు అని చెప్పండి. ముఖ్యంగా మళ్ళీ ఆ భావంలో ఉన్న గ్రహాలు, ఆ భావంలో ఆ భావాన్ని చూస్తున్న గ్రహాలు, అలాగే ఆ గ్రహం ఎక్కడ ఉన్నది అనే దాన్ని బట్టే మనకి ఫలితం అనేది ఉంటూ ఉంటుంది. అది శుభదృష్టితో చూస్తుందా, పాపదృష్టి కలిగి ఉందా, అలాగే పాపకత్తిరిలో ఉందా, శుభకత్తిరిలో ఉందా, ఇవన్నీ కూడా మనం ఒకటికి రెండు సార్లు మనం బేరీజు వేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఫలితం నిర్ధారించడంలో మనం ఎంత తొందరపడితే అంత ఇబ్బంది అనేది వస్తుంది. ఒకటికి రెండు సార్లు పరీక్ష చేసుకోవాలి. రాహుకేతువులతో కలిసి ఉన్నదా, యోగకారకులు ఎలా ఉన్నారు, గ్రహాలు ఏమన్నా వక్రించి ఉన్నాయా, నీచిపడ్డాయా, ఒకటికి రెండు సార్లు మనం పరిశీలించుకోవాలి. ఏ గ్రహం ఎక్కడ ఉంది, వాటికి దిగ్బలం ఉందా. ఎందుకంటే షడ్బలాలు పరిశీలించకుండా, నవాంశ చక్రాన్ని పరిశీలించకుండా మనం ఫలితం అనేది చెప్పినా అది మనకి ఫలించదు. కాబట్టి ఫలితం మీద తొందర కంటే మనం పరిశీలించవలసిన అంశాలు, విధి విధానము, సబ్జెక్ట్ అనేది మనకి ముఖ్యం. ఎందువల్ల అంటే ఇవాళ అంతా కూడా మనకి ఇలా చేస్తే అలా అయిపోవాలి, చిటికేస్తే ఆ పని అయిపోవాలి, బిర్యానీ ఆకు మీద ఇది రాసేయండి అదే అయిపోతుంది అంటారు ఒకరు, ఇంకోళ్ళు వచ్చి అది రాయమంటారు, అగ్గిపెట్టెలో ఇది పెట్టుకోండి అంటారు, అదేదో తమలపాకుల మీద ఇది రాసేయండి అంటారు, ఏదో ఒకటి నెత్తి కింద పెట్టి పడుకోండి అది అయిపోతుంది అంటారు. ఏమీ కాదండి. అలా అయిపోతే వారు చేసుకుని శుభ్రంగా వారే ఉండొచ్చుగా, మీకెందుకు వచ్చి సలహాలు ఇవ్వటం, మిమ్మల్ని ఎందుకు కోటీశ్వరులు చేయటం, ఇలా చేయండి అలా అయిపోతుంది అలా అయిపోతుంది అవన్నీ చేస్తే వారెందుకు అలా ఉండటం, ఇలా వచ్చి ఎందుకు చెప్పుకోవటం అందరికీ, ఎందుకు ఇలా చెప్పేది? నేను మాత్రం వారు మాత్రం ఎవరైనా సరే ధనం మూలం మిదం జగత్. ఓ రూపాయి కావాలి, తిండాలి, తినాలి, సంపాదన కావాలి, భార్యా పిల్లల్ని పోషణార్థం ఏదో ఒక వృత్తి చేయాలి. కాబట్టి తలా ఒకళ్ళు తలా ఒకటి ఎంచుకుంటారు. మంచో చెడో వారు చేసేది వారికే కానీ. కాబట్టి ఏది కూడా చిటికలో అయిపోదండి. ఏదైనా మనం చేసుకున్న పూర్వ పుణ్య పాప ఫలితాలు మాత్రమే మనం ఈ జన్మలో అనుభవించేది. మరి ఎందుకయ్యా ఇవన్నీ మీరు ఇలా చెప్తున్నారు అంటే దాని నుంచి కొంత ఉపశమనం చెందటం, బాగుంటే ఎలా ఉంటుంది, బాగోలేనప్పుడు ఏమేం చేసుకోవాలి అని మాత్రమే మనం చెప్పటం. మనం చెప్తూ ఉంటాం, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, గోరుతో పోయేది గొడ్డల దాకా తెచ్చుకోవద్దు అని చెప్పని. కాబట్టి అలా చిన్నగా మనం అలా మీద పడుతుంది అనుకున్న దాని నుంచి కొంచెం పక్కన పడి ఏదో చిన్న దెబ్బతో బయటపడటానికే మనం ఈ జ్యోతిష్యం అనేది మనకి ఒక సాధనంగా మనకి మహర్షులు అనేది ఇచ్చారు. కాబట్టి దాన్ని సరే అది వక్ర భాష్యాలు చెప్పుకుంటూ ఒకంత ఫలితం వైపు వేరే విధంగా అది నడిచి ఇప్పుడు కొంత ఒక 10-15 సంవత్సరాల నుంచి కొంత పక్కదారి పట్టడం వల్లే దీని మీద కొంతమంది నమ్మకము, కొంతమంది నమ్మకం లేకపోవటము, ఇది అసలు శాస్త్రమే కాదు అని చెప్పేదాకా కూడా వచ్చేసారు. సరే, ఏదైతే అయింది, మనం చివరి ద్వాదశ భావాధిపతి దగ్గరికి వచ్చేసాం. ఇది ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆధిపత్యమే ఉండొచ్చు. ఉదాహరణకి సింహలగ్నం తీసుకుంటే చంద్రుడు ఒక్కడే ఉంటారు. అలాగే మిథున లగ్నం తీసుకున్నట్టయితే, కన్యాలగ్నం తీసుకున్నట్టయితే రవి ఒక్కరే ఉంటారు. ఒక్కొక్కసారి రెండు రెండు ఆధిపత్యాలు వస్తూ ఉంటాయి మనకి. మనం తీసుకున్నట్టయితే మకర లగ్నానికి తీసుకుంటే తృతీయ వ్యయాధిపత్యం గురువుకి వస్తూ ఉంటుంది. అలాగే మేషానికి తీసుకుంటే భాగ్య వ్యయాధిపత్యం గురువుకి వస్తుంది. ఈ రకంగా మనకి ఒక్కొక్కసారి రెండు రెండు ఆధిపత్యాలు వస్తాయి, ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆధిపత్యం అనేది వస్తూ ఉంటుంది. దాన్ని బట్టి మనం ఫలితం అనేది నిర్ధారించాల్సి ఉంటుంది. తర్వాత ఆ భావాధిపతి ఎక్కడ ఉన్నారు, ఎవరు చూస్తున్నారు, ఏ విధంగా ఉన్నారు అనే అంశాన్ని మనం చూడాలి. వ్యయాధిపతి వల్ల కూడా మనకి మంచి జరుగుతుంది అని చెప్పి మనం చెప్పవచ్చు. ఆయన బాగున్నప్పుడు, మంచి క్షేత్రంలో ఉన్నప్పుడు శుభమూలకమైన ఖర్చులు చేయటం, శుభకార్యాలు ఇంట్లో జరగటము, పుణ్య కార్యక్రమాలు, ఇంట్లో పూజలు, హోమాలు, జపాలు, అలాగే తీర్థయాత్రలకు వెళ్ళి రావటము, ముఖ్యంగా దేశంలో కొంతమంది విదేశాలకు కూడా వెళ్ళి వస్తూ ఉంటారు. అలాగే దేశంలో కూడా ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అంటే రాష్ట్రం దాటి దేశంలో కూడా అనేక యాత్రలు అనేవి చేస్తూ ఉంటారు. అప్పుడు ఈ కార్యక్రమాలు ఇవి చేయటం వల్ల కొంతమంది యజ్ఞాలు, యాగాలు కూడా చేస్తూ ఉంటారు. వ్యయాధిపతి మనం మంచిది కాదు అని మనం చెప్పుకున్నాం. ఎప్పుడూ కూడా వ్యయాధిపత్యం మంచిది కాదు. షష్ఠ అష్టమ వ్యయాధిపత్యాలు ఇబ్బందే పడతాయి. కాకపోతే కొంత బాగున్నప్పుడు ఏంటయ్యా అంటే ఇలాంటి శుభకార్యాల ద్వారా కొంత ఖర్చు చేయించి మనకి ఇబ్బంది, అంటే వ్యయాధిపతి ఖర్చు కూడా చేయిస్తారు. ఆ పేరులోనే ఉంది వ్యయము అని, కాబట్టి ఖర్చు పెడతాము. శుభమూలకమైన ఖర్చులు అనేవి జరుగుతూ ఉంటాయి. అమ్మాయిలకి అబ్బాయిలకి పెళ్ళిళ్ళు చేయటం, వాళ్ళు విదేశాలకు వెళ్ళి చదువుకుంటామంటే పంపించటము, ఇలాంటివన్నీ కూడా వారికి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మనం చూస్తూ ఉంటే కొంత పాప ఫలితాలు అనేవి శుభంగా ఉన్నట్టయితే తగ్గే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి మంచి పేరు ప్రతిష్టలు కూడా సంఘంలో జరగటము, అలాగే సమాజంలో పేరు, గొప్ప పేరు ప్రతిష్టలు అనేవి రావటము, సంపాదన అనేది కూడా వీరికి మళ్ళీ వ్యయస్థానాన్ని, అంటే వ్యయస్థానం ఒకవేళ అష్టకవర్గులో మనకి లాభం కంటే తక్కువ ఉందనుకోనండి, పర్వాలేదు, ఆదాయం అనేది బాగానే ఉంటుంది, అంత మనకి ఖర్చులు అనేవి ఉండవు అని మనం చెప్పవచ్చు. లేదు లాభానికంటే దశమానికంటే కూడా లగ్నానికంటే కూడా వ్యయానికే ఎక్కువ బిందువులు వచ్చాయనుకోండి, అప్పుడు కాస్త ఒక ఇంత అప్పులు చేసి ఆర్భాటాలు చేసి కూడా కొంతమంది చేస్తూ ఉంటారు పేరు ప్రతిష్టల కోసం, గొప్పల కోసం. లేని పక్షంలో వీరికి బాగానే ఉంటుంది. ప్రభుత్వ మూలకమైన ఆదాయము, సంపాదనలు, ప్రభుత్వం నుంచి సన్మానము, ప్రభుత్వపరమైన పదవులు ఇవన్నీ కూడా వీరికి జరగటానికి, మంచి జరగటానికే ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ ద్వాదశాధిపతి కనుక బలహీనుడైతే కనుక ఇక్కడ ఆరోగ్య సమస్యలు అనేవి రావటం, అలాగే అష్టమాధిపతిలాగా ఇక్కడ వ్యయాధిపతి కూడా మనకి ఇక్కడ హాస్పిటలైజ్ అయ్యే కారకత్వాలు అనేవి ఎక్కువ ఇవ్వటం అనేది ఉంటుంది. హాస్పిటల్లో కొంతకాలం గడపటం, గడిచి గడిచి కూడా అక్కడి నుంచి కాలం చేయటం అనేది ఇది నిర్ధారిస్తూ ఉంటుంది. అంటే వ్యయాధిపతి ఎక్కడ ఉన్నారు అనే దాన్ని బట్టే మనం చూడాలి. కాబట్టి ఆరోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఎక్కువగా రుగ్మతలు, అనారోగ్యం కలగటము, ఎక్కువగా హాస్పిటలైజ్ అవ్వటము, అమర్యాద, గౌరవహాని ఇవి కూడా ఉంటూ ఉంటాయి. కొంతమంది చూడండి ఒక్కొక్కసారి కొన్ని కొన్ని కేసుల్లో ఇరుక్కుంటూ ఉంటారు. అది షష్టాధిపతిని పరిశీలించాలి. కానీ జైలు శిక్ష అనుభవించటం అంటే అది వ్యయాన్నే చూడాలి. కారాగారంలో కూడా ఉండే అవకాశం ఉంటుంది. కొంతమంది 40 రోజులు, 60 రోజులు, కానీ ఎన్ని రోజులైనా మనం ఇప్పుడు జైలుకు వెళ్ళి వచ్చాము అంటేనే ఆ పేరు అనేది వేరైపోతుంది. అది ఏ వ్యక్తి అయినా సరే. సరే, కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగాలకి పనికిరాదు, ప్రైవేట్ ఉద్యోగాలకు పనికిరాదు అని చెప్పని చెబుతూ ఉంటారు. కానీ అసలు మన పేరు అనేది దిగజారిపోతుంది, మనం పతనావస్థకి వెళ్తున్నట్టుగా ఉంటుంది. సరే, కొన్ని రంగాల్లో అది అభివృద్ధి, పేరు ప్రఖ్యాతులు కూడా తెస్తుందిలేండి. రాజకీయాల్లో అయితే అది గొప్ప పేరుగా ఉంది. అదేదో చెప్తున్నారు జైలు నుంచి సీఎంకి వెళ్ళిపోతున్నారని. ఎవరు జైలుకి వెళ్తే వాళ్ళు సీఎం అవుతున్నారు అని రెండు తెలుగు రాష్ట్రాల్లో కొంత అది నానుడిగా ఉంది. కాబట్టి ఇలాంటివన్నీ ఉన్నా కూడా ఎంతైనా గౌరవానికి హాని జరుగుతుంది, అమర్యాద, కారాగార శిక్ష, అలా ఇవన్నీ కూడా ఇక్కడ మనకి ఉంటూ ఉంటుంది. కాబట్టి నిత్యం వీళ్ళు ఆ వ్యయాధిపతికి కొంచెం జపమో దానమో చేసుకోవటం, సొంతంగా చేసుకునే వాళ్ళు చేసుకోవటం, లేని పక్షంలో బ్రాహ్మణోత్తములను పెట్టి చేసుకోవటం అనేది మంచిది. ఎలా అయితే మనకి క్షీణచంద్రుడు పౌర్ణమి నుంచి చూడండి అమావాస్య వరకు క్షీణిస్తూ ఉంటాడు, అలాగే వీరి పేరు ప్రఖ్యాతులు కూడా దినదినము పడిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి అపకీర్తి ఆ సమయంలో వచ్చింది అంటే అది పట్టుకుందంటే వదిలిపెట్టదు. చివరికి మనకి అతపాతాళానికి తొక్కేసి కింద పడేసి మొత్తం నాశనం చేసే వరకు మనల్ని వదిలిపెట్టదు. ఆ రకమైన ఇబ్బందులు అవి వస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం గరికపాటి వారి గురించి యూట్యూబ్ ఛానల్స్లో వాటిల్లో విపరీతమైన విష ప్రచారం జరుగుతోంది. అంటే ఒకరి వ్యక్తిగత జీవితం గురించి నలుగురికి ఎందుకు అని. ఇప్పుడు ఆయన ప్రవచనాలు చెబుతున్నారు, మంచిగా ఉన్నారు, నలుగురితో మంచి అనేది చెబుతున్నారు, అంతేగాని నలుగురితో అసభ్యంగా ప్రవర్తించట్లేదు. ఆయన వ్యక్తిగత జీవితం అది. ఆయన ఏమైంది, ఆయన సంసారిక జీవితం, వివాహ జీవితంలో ఏమైంది అనేది అందరికీ అవసరం లేదు. కానీ చూడండి ఎంత భ్రష్టు పట్టించాలో, ఆయనకి ఎంత పేరు వచ్చిందో అంతా కూడా దిగజారుస్తున్నారు. అంటే అది ఎందుకో, ఏ మీడియా చేస్తుందో, లేదు ఏ పార్టీ వారు చేస్తున్నారో ఎందుకో తెలియదు. ఇక్కడ ఆయనకి ఏదో గవర్నమెంట్లో పదవి ఏదో ఇస్తున్నారు అని తెలిసింది, అక్కడ చాగంటి వారికి ఇచ్చినట్టు ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి ఇది గవర్నమెంటే చేస్తుందో, మీడియా చేస్తుందో, ప్రతిపక్షమే చేస్తుందో ఏమో కానీ మొత్తం ఆయన పేరు ప్రతిష్టలు అయితే మనకు కిందకి జారబడుతున్నాయి. కాబట్టి ఒకంత ఇది బాధాకరం.
ఒక వ్యక్తి ఉన్నతమైన స్థానంలో ఉండి 10 మందికి 10 మందికి మంచి చెప్తున్న మనిషిని అలా చేయటం అనేది సరే, అది వారి వ్యక్తిగత జీవితం, వ్యక్తిగత వ్యవహారమే అయినా సరే, ఈ విధంగా ఒక అమావాస్య చంద్రుడిలాగా క్షీణించబడి పేరు ప్రఖ్యాతులన్నీ పోవటము, జైలుకి పోవటము, కారాగార వాసం రావటం, అందరి నుంచి దూరంగా ఉండటం, అంటే సమాజంలో కలవటానికే వీరు ఒకంత బాధగా ఇబ్బందిగా పడుతూ ఉంటారు. అంత ఇబ్బందులతో ఉంటారు. తన దగ్గర ఉన్న ధనం అంతా హరించుకుపోవటము, పేరు ప్రఖ్యాతులతో పాటు సంపాదించుకున్నది కూడా మొత్తం హరించుకుపోతుంది, జీరో అయిపోతారు. వాళ్ళు సంపాదించుకున్నవి ఏదైనా ఇళ్ళు, అలాగే స్థలాలు, పొలాలు ఇవన్నీ కూడా పోవటము, అంటే వారి వ్యక్తిగత వల్ల కానివ్వండి, చుట్టుపక్కల వారి వల్ల కానివ్వండి, ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చి కానివ్వండి, మొత్తం కూడా జీరో అయిపోయే స్థాయికి అనేది వెళ్ళిపోతారు ఈ వ్యయాధిపతి ఇబ్బందిగా ఉంటే కనుక. కాబట్టి ఆయనకి అలాగే వ్యయాధిపతి అంటే ఎవరైతే వారికి, అలాగే ఆయన ఉన్న నక్షత్రాధిపతికి, రాశ్యాధిపతికి కొంత మనం జపమో దానమో హోమో చేసుకున్నట్టయితే కొంత ఫలితం అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.